పూర్వము భూమి మీద మహిషాసురుడను రాజు ఉండేవాడు. అతని కాలములో దేవాసురులకు ఘోర యుద్ధము జరిగింది. ఆ దానవుడు తన కోరిక తీరుటకు మేరుగిరిపై తీవ్ర తపస్సు చేశాడు. ఇలా అతడు నెమ్మదితో 10,000 ఏండ్లు దేవతను ధ్యానించాడు. అప్పుడు లోక పితామహుడగు బ్రహ్మ సంతోషించి నలువ రాయంచనెక్కి వచ్చి, ఓ ధర్మాత్మా, వరమును కోరుకోమన్నాడు. అప్పుడు మహిషుడు, దేవదేవా, పితామహా, నేను ఎప్పుడూ చనిపోకుండా అమరత్వమును ఇవ్వు అని అడిగాడు. కాని నాకు చావుభయము కలుగునట్టు చేయి అని అడిగాడు. బ్రహ్మ ఇలా అన్నాడు, పుట్టిన వానికి చావు, చచ్చినవానికి పుట్టుక నిశ్చయము. ఇవి ప్రతి జీవులకు జరుగుతుంది. ఈ పర్వతములు, సాగరములు, ప్రాణులు సర్వము కాలము వచ్చినప్పుడు పోవలసినదే. కనుక అమరత్వము కాక మరొక్కటేదైనా నీ మనసులో కోరుకో అని అన్నాడు. అప్పుడు మహిషుడు ఇలా అన్నాడు, పితామహా, నాకు దేవదానవ నరుల వలన చావు కలుగకుండా నాకు స్త్రీవలన చావు మూడిన మూడను ఇవ్వు. ఒక ఆడది నన్నేమి చంపగలదు? బ్రహ్మ ఇట్లనియెను, మహిషాసురా, నీకు నరుల వలన చావులేదు. నీకెప్పుడైన స్త్రీ మూలముననే చావు వస్తుంది. నీవు చాలా అదృష్టవంతుడవు అని వరము ఇచ్చి బ్రహ్మ తన లోకమునకు వెళ్ళిపోయాడు. మహిషుడు కూడా తన చోటికి తాను వెళ్ళాడు. అది విని రాజు ఇలా అడిగాడు, ఆ మహిషుడెవ్వని కొడుకు? అతని జన్మకారణమేమి? అతడు మహిష రూపము దాల్చుటకు కారణమేమి? అప్పుడు వ్యాసుడు ఇలా అన్నాడు, మహారాజా, పూర్వము భూమండలమందు దనువు అను వానికి ఇద్దరు కుమారులు ఉండేవారు. ఒకడు రంభుడు, రెండవవాడు కరంభుడు. వారిద్దరికి పుత్రసంతానము లేదు. వారు పుత్ర సంతానం కోసం నదిజలములందు చాలా సంవత్సరములు తపస్సు చేశారు. వారిలో కరంభుడు నీటిలో మునిగి తపస్సు చేస్తూ వచ్చాడు. రంభుడు ఒక పెద్ద వటవృక్షము దగ్గరికి వచ్చి అగ్నిని ఆరాధించడం ప్రారంభించాడు. రంభుడు పంచాగ్నులను సాధించుటలో మునిగియుండెను. అది తెలిసి ఇంద్రుడు దుఃఖితుడై వారి దగ్గరికి వచ్చి మొసలిరూపు దాల్చి కరంబుని పాదములు గట్టిగా పట్టుకొని నీళ్ళల్లోకి లాగి చంపేశాడు. తన అన్న చావు విని రంభుడు దేవేంద్రునిపై కోపంతో అతడు ఎడమచేతితో తన తలవెండ్రుకలు పట్టుకొని కుడిచేత తల నరికి అగ్ని దేవునికి ఆహుతి చేయాలని అతడు కుడిచేత కత్తి పట్టుకొని తన తల తెగవేసికొనబోయాడు. అప్పుడు అగ్ని, ఓరి మూర్ఖదైత్యా, నీ తల నీవే నరకుకుంటావా? ఆత్మహత్య పాపం. ఊరక ఏల ప్రాణములు తీసుకొని ఏం సాధిస్తావు? వరమడుగు, ఇస్తాను అని అన్నాడు. నాకు ముల్లోకములను జయించే పుత్రుణ్ణి ఇవ్వు అని అడగగా అగ్నిదేవుడు అంగీకరించాడు. నీ మనస్సు ఏ కామినిపై లగ్నమవుతుందో ఆమె వల్ల నీకు నువ్వు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడని చెప్పి అదృశ్యమయ్యాడు. రంభాసురుడు అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తూ దారిలో యక్షులు క్రీడిస్తున్న ఓ రమణీయ ప్రదేశాన్ని చూశాడు. అక్కడ ఒక గేదె, మహిషి, కనిపించింది. ఎదకు వచ్చి కామార్త అయి విహరిస్తోంది. దాన్ని చూడగానే రంభుడి మనస్సు చలించింది. గేదెతో సంగమించాడు. రంభుడి వీర్యం వల్ల ఆ గేదె గర్భవతి అయ్యింది. దాన్ని తీసుకుని తన పాతాళనగరానికి వెళ్ళాడు. దున్నపోతులను కాపలా పెట్టాడు. ఒకరోజున ఒక దున్నపోతు కామంతో ఆ రంభాసురుడి భార్య అయిన గేదె వెంటపడింది. రంభుడు స్వయంగా వచ్చి ఆ దున్నపోతును ఎదిరించాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. రంభుడి పిడిగ్రుద్దులకు ఆ దున్నపోతు చలించిపోతూనే తల విసిరింది. బలమైన కొమ్ములతో గుండెల్లో పొడిచింది. వాడు నేలకు ఒరిగిపోయి గిలగిలా తన్నుకుంటూ ప్రాణాలు వదిలాడు. తన భర్త రంభుడు మరణించడంతో ఆ చూడిగేదె దుఃఖాన్ని తట్టుకోలేక భయంతో పరుగులు తీసింది. యక్షులను శరణువేడింది. కామమోహితమైన ఆ దున్నపోతు వెంటబడి వచ్చింది. యక్షులు గమనించారు. గేదెను కాపాడాలి అనుకున్నారు. యుద్ధానికి దిగారు. ఘోర యుద్ధం జరిగింది. కట్టకడపటికి దున్నపోతు మరణించింది. యక్షులు ఊపిరి పీల్చుకున్నారు. గేదెను ఓదార్చి ధైర్యం చెప్పారు. రంభుడి మృతదేహానికి అగ్నికార్యంకోసం చితి పేర్చారు. కళేబరాన్ని తెచ్చి చితిపై పెట్టారు. నిప్పు ముట్టించారు. అల్లంత దూరం నుంచి చూస్తున్న చూడిగేదె దుఃఖావేశాన్ని తట్టుకోలేక పరుగుపరుగున వచ్చి చితిలో ప్రవేశించింది. సహగమనం చేసింది. యక్షులు ఆశ్చర్యపోయి నిశ్చేష్టులై చూస్తున్నారు. అంతలోకి చితిమంటల నుంచి మహిషుడు ఆవిర్భవించాడు. ఇతడే మన మహిషాసురుడు, రంభుడి కొడుకు. మహిష, రాక్షస రూపాల కలయికతో తండ్రి రాజ్యానికి వారసుడై పట్టాభిషిక్తుడయ్యాడు. రంభుడు కూడా పుత్రవాత్సల్యంతో మరొక దేహాన్ని పొంది రక్తబీజుడై మహిషుడికి అనుచరుడిగా, ఆంతరంగికుడిగా అయ్యాడు. ఇది మహిషాసురుడి జన్మవృత్తాంతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.